సినిమా తరహాలో బొలెరో వాహనంలో గంజాయి తరలిస్తున్న ముఠాని షామీర్పేట్ పోలీసులు పట్టుకున్నారు. రాజమండ్రి నుండి కరీంనగర్ కు గంజాయి తరలిస్తున్నారన్న సమాచారంతో మేడ్చల్ ఎస్ఓటి షామీర్పేట్ పోలీసులు తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో భాగంగా వరుస బండ్ల లోడుతో ఉన్న వాహనంలో గంజాయిని గుర్తించారు. వాహనాన్ని అనుసరిస్తున్న మరో కారులో 35 కిలోల గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
ఇంటర్సెప్ట్ చేశాం కాబట్టి ఫర్దర్ కూడా మళ్ళీ వీళ్ళని పోలీస్ కస్టడీ తీసుకోవడము, తదుపరి ఏమైనా ఉన్నా కూడా మీకు మళ్ళీ సమాచారాన్ని మళ్ళీ చేరవేస్తాం. ఇప్పుడైతే మనకి ఇది ఫస్ట్ టైమే తెలుస్తున్నది. అంటే వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే పాత వాళ్ళ మీద నిఘా ఉంటుందని చెప్పేసి కొత్త వాళ్ళని ఎప్పటికప్పుడు మారుస్తున్నారు. అయినా కూడా మన ఎస్ఓటి ఎఫెక్టివ్ పనిచేయడం వల్ల ఎవరు వచ్చినా సరే దీని మీద ఇక్కడ అడుగు పెట్టని కూడా చేయడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతుంది. శివని పట్టుకుంటే మనకు తెలుస్తుంది. ఇప్పుడు వీళ్ళు తెచ్చుకున్నది శివ నుంచి, శివాన్ని కనుక మనం పట్టుకుంటే మళ్ళీ ఫర్దర్ లింక్ ఏముందనేది మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
అంటే వీళ్ళు అక్రమంగా పర్చేసింగా లేకపోతే మామూలుగా ఇలా పొలాలు వీటిలో అవి కూడా ఏమైనా ఉందా?
శివ అదంతా శివ మీద ఆధారపడి ఉంటుంది.